హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. Kubera Amavasya ఈరోజు October twenty first two thousand twenty four మంగళవారం, లక్ష్మీ కుబేర అమావాస్య. మీరు రాత్రి పన్నెండు గంటల్లోపు ఈ నెంబర్ని రాసుకుంటే చాలు, మీకు ధనం ప్రవాహంలాగా వచ్చి చేరుతుంది. law of attraction లో అద్భుతమైన మెథడ్. ఈ మెథడ్ యూజ్ చేయడానికి ఎటువంటి రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా యూజ్ చేయవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా యూజ్ చేయవచ్చు, లేడీస్, జెంట్స్, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేయవచ్చు. మీరు ఇంటి దగ్గరైనా చేయవచ్చు, ఆఫీసులో అయినా చేయవచ్చు, ట్రావెలింగ్ లో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు, హాస్టల్లో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు, బిజినెస్ చేసే చోటైనా చేయవచ్చు. రాత్రి పన్నెండు గంటల్లోపు చేయాలి. ఇప్పటి వరకు మనకున్న ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి, అప్పుల బాధలు తొలగిపోతాయి. మీరు చేయవలసిందల్లా చాలా సింపుల్ అన్నమాట. మీ left hand లో సెంటర్ లో రాసుకోవాలి. బ్లూ కలర్, గ్రీన్ కలర్ పెన్తో రాసుకోవాలి. స్కెచ్ పెన్ తో కానీ బ్లూ కలర్ పెన్తో కానీ రాసుకోండి. ఒక్క రెండు నిమిషాలు chant చేయవచ్చు, లేకపోతే ఐదు నిమిషాలు chant చేయవచ్చు ఈ నెంబర్ని. ఆ powerful angel number eight zero eight five two zero seven four one, eight zero eight five two zero seven four one. మీరు ఊహించని విధంగా ధనం వచ్చే మార్గాలు పెరుగుతాయి. ఇప్పటి వరకు money బ్లాకేజెస్ అన్ని రిమూవ్ అయిపోతాయి. ధనం ప్రవాహంలా వచ్చి చేరుతుంది. అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. స్వస్తి.